ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. బంగారము లేకుండా ఆభరణము ఎట్టయితే నిలవలేదో, అహంస్ఫురణ లేకుండా ఈ అహం దేహము క్షణకాలమైన నిలవలేదు. ఈ అహం దేహము, ఈ ఉపాధులు, దేహాదులు, మనోబుద్ధ చిత్త అహంకారములు, ఇంద్రియాలతో సహా ఈ ఉపాధులన్నీ ఆత్మని అంటిపెట్టుకునే ఉన్నాయి. దేహము లేక జగత్తును చూసిన వారెవరైనా ఉన్నారా అన్నారు భగవాన్. అంటే అలాగే మనస్సు లేక దేహమును చూసిన వారెవరైనా ఉన్నారా అన్నారు. అలాగే చైతన్యము లేక మనస్సును చూసిన వారెవరైనా ఉన్నారా అని కూడా అన్నారు. అంటే ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న ఆ యొక్క స్వయం ప్రకాశమైన జ్ఞానము ఏదైతే ఉన్నదో సద్వస్తువు, దానినే మనం చైతన్యమని, ఆత్మని, గురువని, మౌనమని ఇలా పర్యాయ పదాలతో పిలుస్తున్నాం. ఉన్న సద్వస్తువు ఒక్కటే, దాని ఆధారంతోనే ఈ మనస్సు, దేహాదులు, బుద్ధి, ఇంద్రియాలు, మనం చూసే ఈ కంటి ద్వారా చూసే జగత్తు, ఇవన్నీ ఈ సృష్టి అంతా కూడా ఆ చైతన్యము యొక్క ఆధారంతోనే మనుగడ సాగుతూ ఉన్నాయి. అందుకని చైతన్యము లేక మనస్సును చూసిన వారెవరైనా ఉన్నారా అన్నారు. చైతన్యము ఉండబట్టి నీవు నీ మనస్సుతో, ఈ ఇంద్రియాలతో, ఈ ఉపదేహముతో, ఈ కంటి ద్వారా చూస్తున్నావు, చెవి ద్వారా వింటున్నావు, నోటి ద్వారా తింటున్నావు, ఆ రుచి తెలుస్తుంది నాలుక ద్వారా, స్పర్శ చర్మం ద్వారా స్పర్శని తెలుసుకుంటున్నావు. ఇలా ఈ పంచేంద్రియముల ద్వారా నీవు అన్నిటినీ విషయాల్ని నీ లోపల ఉన్నదే నీవు తెలుసుకుంటున్నావు. అంటే నీ లోపల ఉన్నదే అక్కడ ప్రపంచంలో ప్రొజెక్ట్ చేస్తుందే తప్ప, అంతేగా నువ్వు వీడి బయట చూడట్లేదు అన్నారు భగవాన్. ఇవన్నీ ఆత్మని అంటిపెట్టుకునే ఉన్నాయి. ఇప్పుడు మట్టి ఉంది, మట్టితో మనము కుండని తయారు చేసాం, అయితే వివిధ పాత్రలు తయారు చేసాం. అంతర్లీనంగా మట్టి ఉన్నది, మట్టి ఆధారం. ఆ మట్టి లేకపోతే కుండ తయారు కాదు. అలాగే ఈ చైతన్య శక్తి ఆధారంతోనే ఇవన్నీ ఉపాధులన్నీ చైతన్యవంతమవుతున్నాయి. ఆత్మ యొక్క శక్తితో ఇవన్నీ చైతన్యవంతమవుతున్నాయి, వాటిలో కదలికలు వస్తున్నాయి. ఇవి యాక్చువల్గా జడ పదార్థాలు. ఎందుకని జడము అంటే ఇక్కడ కదలలేనిది అని కాదు, తన ఉనికిని తానుగా గుర్తించగల సామర్థ్యము వాటికి ఉండదు. ఇప్పుడు దేహం ఉంది, దేహము నేనంటే దేహము అని తను చెప్పదు. ప్రపంచం ఉంది, నేనంటే ప్రపంచము అని తన ఉనికిని తానుగా గుర్తించుకోలేవు ఇవన్నీ. అలాగే మీరు చూస్తున్న దృశ్యాలన్నీ జడ పదార్థాలే. యదృశ్యం తజ్జడం అన్నారు. చూసే ప్రతి దృశ్యము జడమే. అంటే చూసే దృశ్యము జడము, చూచేవాడు జడము. ఇవన్నిటినీ ఎవరు చూస్తున్నారు? నేను అంటున్నావు. ఈ నేను కూడా జడమే. ఈ మనస్సు, ఆ మనస్సు అన్నా, దేహాత్మ బుద్ధి అన్నా, వ్యక్తిత్వం అన్నా, లేకపోతే లోయర్ సెల్ఫ్ అన్నా, మిథ్యా నేనన్నా, ఇదంతా ఒకటే. ఇది కూడా జడమే. అంటే చివరికి ఈ త్రిపుటి కూడా జడమైనది. అంటే చూచేవాడు, చూడబడేది, చూపు, ఇవన్నీ నిజానికి ఒకదాని మీద ఆధారపడి అవి చూస్తున్నాయి. ఈ చూచేవాడు ఆ చూపు ప్రసరింపచేసి ఆ దృశ్యాన్ని తెలుసుకుంటున్నాడు. కాబట్టి ఈ త్రిపుటి కూడా జడమైనది. అంటే చైతన్య శక్తి మీద, ఆత్మ యొక్క శక్తి మీద, ఆత్మ మీద ఆధారపడి ఈ త్రిపుటి మనుగడ సాగుతూ ఉన్నది. లేకపోతే వాటంతట అవిగా చూడలేదు. కన్నుని పక్కన పెడితే చూడగలదా? లేకపోతే ఇప్పుడు చెయ్యి పక్కన పెట్టాము, చెయ్యి ఏదన్నా పని చేయగలదా తనంతట తానుగా? తన కన్నుని పక్కన తీసి పెడితే తనంతట తానుగా చూడగలదా? చూడలేదు. నాలుకని తీసి పక్కన పెడితే తనంతట తానుగా రుచి చూడగలదా? చూడలేదు. చర్మాన్ని తీసి పక్కన పెడితే తనంతట తానుగా స్పర్శని తెలుసుకోగల సామర్థ్యం ఉందా? లేదు. కాబట్టి ఈ ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ జడమైనవి. చివరికి అంతెందుకు, నీ మనస్సు కూడా జడమైనదే. సుషుప్తిలో మరి అది అక్కడ లయమైంది కదా, మళ్ళీ జాగ్రత్త అవస్థలో మళ్ళీ మేల్కొంది. అంటే ఈ మనస్సు కూడా అంటే దానికి ఒక స్థూల వస్తువు కావాలి, అది ఒక్కటిగా చేసుకోలేదు, అంటే ఒక్కటిగా ఉండలేదు అది. దానికి ఏదో ఒక ఆశ్రయం ఇస్తే తప్ప ఈ మనస్సు మనుగడ సాగదు. జాగ్రత్తావస్థలో స్థూల దేహంతో తాదాప్యత చెందుతుంది. అలాగే ఈ సుషుప్తిలో కారణదేహంతో తాదాప్యత చెందుతుంది. స్వప్నావస్థలో ఆ యొక్క సూక్ష్మ శరీరంతో తాదాప్యత ఉంటుంది. అంటే దానికి ఏదో ఒకదాన్ని ఆశ్రయిస్తుంది అది. కాబట్టి మనస్సు ఏకాకిగా ఉండలేదు, దేన్నో ఒకదాన్ని ఆశ్రయిస్తూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఈ యొక్క మనస్సు, బుద్ధి, అహంకారము, ఈ చతుష్టయము మనోబుద్ధ చిత్తహంకారములు ఇవన్నీ ఆత్మ యొక్క చైతన్య శక్తి మీద ఆధారపడి పనిచేస్తున్నాయి. వాటి వాటి మనుగడ సాగించుకుంటున్నాయి. ఆత్మ లేకపోతే ఇవి క్షణమైనా నిలవలేవు. ఇవి లేకపోయినా, అంటే నీ వ్యక్తిత్వం లేకపోయినా, నీ మనస్సు లేకపోయినా, నీ చావు పుట్టుకలు లేకపోయినా, నీవు పాపపుణ్యాలు లేకపోయినా, లాభనష్టాలు లేకపోయినా, జయాపజయాలు లేకపోయినా, కర్తృత్వ భోక్తృత్వాలు లేకపోయినా, నీ మనోపరిధిలో నీ మనస్సులో సంకల్పాలు కానీ ఆలోచనలతో కానీ అవి ఉన్నా లేకపోయినా ఆత్మకొచ్చిన నష్టం ఏమీ లేదు. ఎందుకని? ఆత్మలో అసలు సృష్టే లేదు. అది ఏకము, అద్వయము, అది తనకు తానుగా ఉంటుంది. కేవలము ఈ యొక్క సృష్టిలో నిజానికి అసలు భగవాన్ ఏం చెప్తున్నారు? యథార్థముగా ఉన్నది అహంస్ఫురణ మాత్రమే. జీవుడు జగత్తు ఈశ్వరుడు లేరనే లేరు, వారు కల్పనా మాత్రులే అన్నారు. అలాగే ఏమంటున్నారు? ఉన్నది ఒకటే నేను అన్నారు, రెండు నేనులు లేవు అన్నారు. అంటే ఆ ఉన్న నేనుని తెలుసుకునే ఇంకొక నేను లేదు అని అర్థము. అంటే ఆత్మని తెలుసుకునే రెండవ ఎరుక కానీ, రెండవ కాన్షియస్ కానీ, రెండవ ఉనికి కానీ, రెండవ ఆత్మ కానీ లేనే లేదు. అది దాని అర్థము. ఉన్నది ఒకటే నేను. కాబట్టి అది జ్ఞానవృత్తి చేత తన ఉనికిని తానుగా గుర్తిస్తూ ఉంది. తన ఉనికిని అంటే తన్ను తాను తెలుసుకుంటూ ఉంది. నేనున్నాను నేనున్నాను అంటూ స్ఫురణ రూపేణ, అహం స్ఫురణ రూపేణ అది తన ఉనికిని గుర్తించుకుంటూ ఉన్న ఏకైక సద్వస్తువు అది. అది సిద్ధించి ఉన్న సద్వస్తువు. ఆ సద్వస్తువు నీవై ఉన్నావు అని మనకి వేదాలు కానీ, భగవాన్ చెప్తున్నారు కానీ, గురువు గారు చెప్తున్నా, మరి ఆదిశంకరులు చెప్పినా, ఎవరు చెప్పినా సరే నీవు అదే ఉన్నావు. కాబట్టి నువ్వు ఇక్కడ కొత్తగా సాధించాల్సింది ఏమీ లేదు, కొత్తగా పొందేది కూడా కాదు. ఇప్పుడు గనక నీవు పొందాలి అనుకుంటే ఇప్పుడు లేదు, భవిష్యత్తులో వస్తుందనే కదా అర్థము. అంటే ఇప్పుడు లేదు, తర్వాత భవిష్యత్తులో వస్తుంది అంటే మరి అది వచ్చింది పోయేదే కదా. అంటే ఇప్పుడు లేదు, తర్వాత వస్తుంది, వచ్చింది మళ్ళీ ఎప్పటికైనా పోతుంది అది. కాబట్టి అది పొందేది కాదు. ఎందుకని? అది నీవై ఉన్నావు కాబట్టి, అది నీ స్వరూపంగా ఉన్నావు కాబట్టి ఇక్కడ నీవు పొందాల్సిన అవసరమే లేదు.
అసలు ప్రయత్నమే లేదు, అది అయత్న సిద్ధం అన్నారు భగవాన్ రమణులు. ఆల్రెడీ ఉన్నదాన్ని కొత్తగా పొందేదేంటి, నువ్వు ప్రయత్నం చేసి పొందేదేంటి? ఇప్పుడు ఏదన్నా ఒక వస్తువు లేకపోతే ఇంట్లో మనం ప్రయత్నం చేసి బజారుకి వెళ్ళి కొంత ప్రయత్నం చేసి తెచ్చుకుంటాం. అరే ఆ వస్తువే నీవై ఉంటే మళ్ళీ నీవు కొత్తగా ప్రయత్నం చేయాల్సిన అవసరమే లేదు. అందుకని భగవాన్ కూడా ఏం చెప్తున్నారంటే, don't bother about selfrealization. అంటే నాకెప్పుడు ఆత్మ సాక్షాత్కరిస్తుంది, నేనెప్పుడు ఆత్మని పొందగలను, ఆత్మ అనుగ్రహం నా మీద ఎప్పుడు కురిపిస్తుంది, ఇలాంటి భావాలు వద్దే వద్దు, ఆ భావనలు కూడా స్వస్తి చెప్పు అన్నారు. ఎందుకని అవి కూడా అడ్డే. కాబట్టి ఇక్కడ ఆ భావన తీసేయమన్నారు. నీకు తెలిసినా తెలియకపోయినా నీవంటే ఆత్మవేను, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. కాకపోతే ఇక్కడ నీవు దాన్ని గుర్తించలేవు, దాన్ని నీవు తెలుసుకోలేవు. ఆధారం అదే. ఇప్పుడున్న ఈ మాయా నేను ఏదైతే నేను నేను అంటున్నావు కదా, ఇప్పుడు ఈ వ్యక్తిత్వంతో నేను చూస్తున్నాను, నేను తింటున్నాను, నేను తిరుగుతున్నాను అంటున్నావు కదా, ఈ నేను ఏదైతే మనస్సుతో అంటున్నావో ఈ మనస్సు కూడా ఆత్మని అంటిపెట్టుకునే ఉన్నది. దానికి దీనికి చాలా పల్చటి పొరే అడ్డు. ఇప్పుడు బంగారము ఆభరణము, ఇప్పుడు ఆభరణంలో బంగారం ఉంది కదా, కాబట్టి ఆ రెండు ఒకదాన్ని అంటిపెట్టుకునే ఉన్నాయి. ఇప్పుడు తెర ఉంది, తెర మీద దృశ్యాలు వస్తూ పోతూ ఉన్నాయి, తెరే ఆధారము. ఆ తెర ఉండబట్టే ఆ దృశ్యాలు కనిపిస్తున్నాయి నీకు. అంటే తెర దృశ్యము రెండు కలిసే ఉన్నాయి కదా. కానీ తెర లేకపోతే దృశ్యాలు నీవు చూడలేవు. దృశ్యాలు లేకపోయినా తెరకొచ్చిన నష్టమేమీ లేదు. అలాగే ఇక్కడ కూడా ఆత్మ ఉన్నది కాబట్టి నీవు ఆత్మ యొక్క వెలుగులో నీ మనస్సు ద్వారా, ఇంద్రియాల ద్వారా, బుద్ధి ద్వారా, నీ యొక్క చూపు ద్వారా ఈ ప్రపంచాన్ని చూస్తున్నావు. అన్నిటినీ నీ యొక్క పరిమితమైన జ్ఞానంతో తెలుసుకుంటున్నావు అన్ని విషయాల్ని. కాబట్టి గురువుగారు ఏమంటున్నారు, ఇప్పుడు నీవు అదే ఉన్నావు కాబట్టి ఇప్పుడున్న నేను ఏదైతే ఉందో అది దేన్ని తెలుసుకోకపోతే అది తన్ను తాను తెలుసుకుంటుంది అన్నారు. దానికి క్షణకాలం చాలు అన్నారు. అంటే క్షణకాలం ఎందుకన్నారు? ఆ రెండు ఒకదానికి ఒకటి కలిసే ఉన్నాయి కాబట్టి, అంటే ఆత్మని అంటిపెట్టుకునే ఉన్నది కాబట్టి. అంటే ఎప్పుడైతే ఈ చూచే నేను దేనిని చూడకుండా ఉంటే, ఇంద్రియాలకి పని చెప్పకుండా, మనస్సుకి పని చెప్పకుండా, అక్కడ కన్ను చూస్తుంది, కానీ అక్కడ ఇంద్రియాలు చూస్తున్నా సరే అక్కడ లోపల చూచేవాడు ఉంటాడు. వాడు చూడకుండా, అంటే దేనిని రిజిస్టర్ చేసుకోకుండా ఉన్నప్పుడు అక్కడ తన్ను తానే చూసుకుంటుంది. ఎందుకని? ఆ రెండు ఒకదానికొకటి కలిసే ఉన్నాయి కాబట్టి, అంటే అంటి పెట్టుకునే ఉన్నది కాబట్టి. కలిసే ఉండటం అంటే ఆత్మలో అహంకారం ఉంది అని కాదు అర్థము. ఆత్మ ఆధారంతోనే ఆ రెండు అంత వాటి మధ్య పెద్ద తేడా ఉండదు, దూరం ఉండదు అని అర్థం ఇక్కడ. అందుకని ఈ నేను గనక దేనిని గుర్తించకపోతే అది ఇన్స్టంటేనియస్గా అనుగ్రహం చేత అది తన్ను తాను చూసుకున్నప్పుడు ఇక అక్కడ ఈ జీవుడు అక్కడ మిగలడు. అందుకని క్షణకాలం చాలు అన్నారు గురువు గారు. కాబట్టి ఇక్కడ మనం చేసేది ఏంటి, మన ప్రయత్నం ఏంటి అంటే, ఇప్పుడు నీవు అదే ఉన్నావు, తత్వమసి వాక్యం అదే చెప్తుంది, you are that only, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, ఇలా అన్ని వేదాలు అక్కడికొచ్చి ముగించి ఆ స్టేట్మెంట్ ఇచ్చాయి. అంటే ఏంటి, వేదాలు కూడా ఆత్మని అందించలేకపోతున్నాయి. చివరికి శాస్త్రాలు, ఉపనిషత్తులు, వేదాలు, గురువులు, భౌతిక గురువులు ఎవరూ ఆత్మను అందించలేరు ఈ మాయలో. ఎందుకని? అది నీవై ఉన్నావు కాబట్టి, కొత్తగా నీవు పొందాల్సిన అవసరం లేదు కాబట్టి. మరి నాకెందుకు తెలియట్లేదు అంటే తెలుస్తుంది అంటారు గురువుగారు. ఎలా? నీవు ఇప్పుడు చేసేదంతా అడ్డు తొలగించుకునే ప్రయత్నమే. అంటే నీవు కొత్తగా దేనికి ప్రయత్నం చెయ్యాలి అంటే నీకు ఆలోచనలు అడ్డుగా ఉన్నాయి. నీ భార్యో, పిల్లలో, సంసారమో, ఈతి బాధలో, ఆరోగ్య బాధలో, లేకపోతే బంధువులో, తల్లిదండ్రులో ఎవరో నీకు అడ్డుగా లేరు. నీ మనస్సులో నీ ఆలోచనలే నీకు అడ్డుగా ఉన్నాయి, ఒక పొరలాగా కమ్మేసింది అక్కడ. ఇప్పుడు అందుకని ఆ ఏవైతే అడ్డుగా ఉన్నాయో అది తొలగించుకునే ప్రయత్నమే మనం చేసేది. అంతేగాని ఆత్మని తెలుసుకుంటానికి ప్రయత్నం అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే నీవు ప్రయత్నం చేత నీ అడ్డంకుల్ని తొలగించుకొని అక్కడ నీ సహజ స్థితిలో అంటే ఆలోచనలు లేకుండా నిలబడినప్పుడు అనుగ్రహం చేత స్వరూప జ్ఞానము తనకు తానుగా ప్రకటించుకుంటప్పుడు ఇక అక్కడ ఈ జీవుడు ఉండడు, అది నీ స్వరూపంగా అక్కడ ప్రకటింపబడుతుంది. ఇప్పుడు త్రాడు ఉంది, త్రాడు చూసి నీవు మసక చీకటిలో త్రాడుని చూసి పాముని అనుకొని భయపడ్డావు. అంటే నామరూపాలు వచ్చి అక్కడ ఆపాదించబడ్డాయి. కానీ భగవాన్ ఏమంటారు, ఏ నామమైనా రూపమైనా నీకు చిక్కును తెచ్చిపెడుతుంది, నామరూపాల జోలికి వెళ్ళకు అన్నారు. అంటే నేనంటే ఫలానా భావన ఏదైతే ఉందో దాన్ని విడిచిపెట్టు అన్నారు. ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి అంటారు. అంటే నిశ్చలత అంటే ఏమిటి? నీ అహంకారాన్ని పూర్తిగా ధ్వంసం చేసుకోవటం అన్నమాట.
కాబట్టి ఇక్కడ ఆ నామరూపాలు ఎప్పుడైతే ఆపాదించబడ్డాయో త్రాడు ఉన్న ప్లేస్లోనే పాముగా నీవు భయపడ్డావు. అంటే త్రాడుకి పాముకి తేడా భేదం లేదు అక్కడ. త్రాడు ఉన్న చోటనే పాముగా నువ్వు భయపడ్డావు. ఎప్పుడైతే ఈ నామరూపాలు తొలగిపోయాయో అనుగ్రహం చేత ఉన్నది త్రాడు మాత్రమే అని నీకు స్ఫురిస్తుంది. అలాగే ఉన్నది ఆత్మ మాత్రమే, అసలు అహంకారం అనేదే లేదు, పాము అనేదే లేదు. అలాగే ఇక్కడ కూడా ఈ అహంకారం అనేదే లేదు అని నీకు తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుంది? ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే, పాముకి కాదు. పాముకి ఎప్పటికీ తెలియదు. ఎందుకని తెలియదు? అసలు పాము లేదు కాబట్టి. అక్కడ పాములాగా చూసి భయపడ్డావు, అంతేగాని నిజానికి పాము లేదు. అలాగే నీవు పాముని చంపాల్సిన అవసరము కూడా లేదు. ఆ వెలుగు వస్తే చాలు. అక్కడ వెలుగు ఏర్పడితే అక్కడ ఉన్నది త్రాడు మాత్రమే అని నీకు తెలుస్తుంది. అలాగే ఇక్కడ కూడా జ్ఞానవృత్తి చేరి ఈ అజ్ఞాన అనుగ్రహం చేత ఈ ఆ అజ్ఞాన వృత్తిని తొలగించినప్పుడు ఉన్నది పరమాత్మే, ఉన్నది ఆత్మే, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే, అసలు అహంకారం అనేదే లేదు అన్నది తెలుస్తుంది. ఎవరికి తెలుస్తుంది? పాముకు తెలుస్తుందే ఆ త్రాడు ఉన్నట్టు? తెలీదు, పాము లేదు కాబట్టి. ఇక్కడ కూడా ఆ పరమాత్మ మాత్రమే ఉన్నాడు, అసలు సృష్టే లేదని ఎవరికి తెలుస్తుంది? పరమాత్మకే. ఎందుకని? జీవుడు లేడు కాబట్టి, అక్కడ అహంకారం లేదు కాబట్టి. అక్కడ పాము ఈక్వల్ టు జీవుడు. పాము ఎట్టయితే లేదో ఇక్కడ కూడా అహంకారము లేదు. కాబట్టి అనుభవం ఎవరికి? ఆత్మకే. అందుకని ఆది నుంచి అహంకారము తృణీకరించబడ్డది. అసలు అహంకారము పుట్టనే లేదు, జనించనే లేదు. విచారణ ఎందుకు చేయమన్నారు? అది పుట్టిందేమో చూడమన్నారు, అది ఉద్భవించిందేమో గమనించమన్నారు. అంతేగాని అహంకారాన్ని చంపమల్లా. నీవు అహంకారాన్ని వెతికి పట్టుకొని, ఆ మనస్సుని వెతికి పట్టుకొని దాన్ని చంపమల్లా. ఎందుకని? మనస్సు లేదు కాబట్టి. ఇక్కడ లేనిది ఉన్నట్లుగా భ్రమని కలగజేస్తుంది, అంతే. ఎండమాములు ఉన్నాయి, దూరం నుంచి చూస్తే నీరు ఉన్నట్టు అనిపిస్తుంది. నీటికి ఆధారం ఏమిటి? నీరు అసలు ఎట్టా ఏర్పడింది? సూర్యకాంతి వల్లే, సూర్య యొక్క కిరణాల వల్లే అక్కడ నీరు ఉన్నట్టు మనం ఆ యొక్క ఆ ఎండమావులు ఏర్పడ్డాయి. కానీ సూర్యుడికి ఎండమావులకి సంబంధం లేదు కదా. సూర్యుడి కిరణాలు అక్కడ పడి అక్కడ ఎండమాముల్లాగా ఒక నీరులాగా మన దూరం నుంచి అట్లా కనిపిస్తున్నాయి. అంత మాత్రం చేత సూర్యుడికి దానికి ఎండమావులకి ఎటువంటి సంబంధం లేదు. అలాగే ఇక్కడ కూడా అహంకారం ఉద్భవించినట్టుగా ఆ యొక్క మిథ్యా నేను వచ్చినట్లుగా మనకి లేనిది ఉన్నట్లుగా భ్రమని కలిగింపచేస్తుంది. ఈ అహంకారానికి ఆధారం ఆత్మే. కానీ సూర్యుడికి ఎండమావులకి ఎట్టయితే సంబంధం లేదో ఆత్మకి అహంకారానికి సంబంధము లేనే లేదు, వాటి మధ్యలో రాకపోకలు లేవు అన్నారు గురువుగారు. ఏ ఋషి చేత వాటి మధ్య వారధి నిర్మించబడలేదు అని కూడా చెప్పారు. కాబట్టి ఇక్కడ ఆధారం ఆత్మ అయినప్పటికీ అహంకారానికి ఆత్మకి ఎటువంటి సంబంధమే లేదు. ఇక్కడ మనం చేసేదంతా అనాత్మ విచారణ, ఆత్మ విచారణ కాదు. ఆత్మని ఎవ్వరూ విచారణ చెయ్యలేరు. ఎందుకని? అసలు ఆత్మ ఎట్లా ఉంటుందో తెలియదు, ఆత్మ అసలు ఏ స్థితిలో ఉంటుందో తెలియదు. కాబట్టి ఇక్కడ మనం చెప్తున్నాం, అవగాహన చేసుకొని మాట్లాడుతున్నాం అంతే. అంతేకాని ఇక్కడ మనం ఏదో ఆత్మని తెలుసుకొని మాట్లాడటట్లేదు. ఆత్మలో అందరం సంస్థితులమయ్యే ఉన్నాము. కాకపోతే మనము మనకి తెలియకపోవటానికి కారణము మన అడ్డంకులు. ఆ అడ్డంకులు తొలగించుకునే ప్రయత్నమే మనము చేసేది. అదే ఈ అహంకారం చేసే ప్రయత్నము. అంతకు మించి ఈ జీవుడు చేయాల్సిన అవసరమే లేదు. అది చేస్తే చాలా గొప్ప అంటారు గురువుగారు. ఆ మాత్రం మూల్యము చెల్లించక తప్పదు అన్నారు భగవాన్ రమణులు. దానికి భగవాన్ రమణులు ఏమంటున్నారు? అసలు అనుగ్రహము, ఆ గ్రేసు ఉండబట్టే నీకు ఆలోచనలు వస్తున్నాయి, ఆ గ్రేసు ఉండబట్టే నీకు ఆలోచనలు, ఆ అడ్డంకులు తొలగించుకునే ప్రయత్నం ఆ గ్రేసు ఆధారంతోనే జరిపించబడుతున్నాయి. ఆ గ్రేసు ఉండబట్టే, ఆ అనుగ్రహం ఉండబట్టే నీవు విచారణ చేస్తున్నావు. ఆ అనుగ్రహం ఉండబట్టే మనం ఇటువంటి satsang కార్యక్రమాలు చేసుకుంటున్నాము, ఇవన్నీ జరిపించబడుతున్నాయి. అందుకని ఇదంతా ఆ గ్రేసు ఆధారంతోనే జరిపిస్తుంది. అందుకని అనుగ్రహము పనిచేయనంటూ వేళే లేదు. అసలు ఉన్నదే అనుగ్రహము. అనుగ్రహమే ఆది మధ్యము అంతము అన్నారు భగవాన్ రమణులు. కాబట్టి అనుగ్రహం అనేది ఎల్లవేళలా ఉంది అందరి మీద, అది పని చేయనంటూ వేళే లేదు అంటారు. కాబట్టి ఆ అనుగ్రహం ఆధారంతోనే మనము ఇవన్నీ జరిపించబడుతున్నాయి. మనకి విచారణ చేసినా, ఆలోచనలు వచ్చినా, ఆలోచనలు రావటానికి కారణం అనుగ్రహమే, ఆలోచనలు ఆగిపోవటానికి కారణము కూడా అనుగ్రహమే. ఎందుకంటే అదే the self that does everything అన్నారు రమణులు. అంటే అది మాత్రమే సత్యము, ఇంకేది సత్యము కాదు. The self మాత్రమే సత్యము. అందుకనే భగవాన్ ఏమంటున్నారు, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. అసలు జీవుడు, జగత్తు, ఈశ్వరులు ముగ్గురు ముత్యపు చిప్పలో వెండి వలె కల్పనా మాత్రులే. అవి నీ మనస్సు కల్పిస్తే వచ్చినాయి, లేకపోతే వాటికి విలువ లేదు. అది నీ మనస్సు కల్పించటం వల్ల వారు ముగ్గురు వచ్చారు. అంతేకాని మనస్సు కల్పించకపోతే సృష్టి అసలు ప్రపంచమే లేదు, జీవభావనే లేదు, జగద్భావన లేదు, ఈశ్వర భావనలు లేవు. ఇదంతా నీ మనస్సులో, నీ మనస్సుకి సంబంధించినవి, నీ మనస్సులో గొడవలు, దానికి ఆత్మకి ఏం సంబంధం లేదు. అందుకని నీ మనస్సులో మోసే ఆ గొడవల జోలికి వెళ్ళకుండా, ఇప్పటికే చాలా మోస్తుంది ఈ మనస్సు, అందుకని ఆ బరువుని దించేసేయాలి, మనస్సుని ఖాళీ చేసేయాలి. ఎప్పుడైతే మనస్సు ఖాళీ అవుతుందో, ప్లీజ్ ఏమన్నారు, sit and keep your mind calm అన్నారు. అంటే కీప్ your mind quiet అన్నారు. అంటే ఏ ఆలోచన లేకుండా నిలబడు అన్నారు. ఎందుకని? నీ సహజ స్థితే ఆలోచించకపోవటము కాబట్టి. కాబట్టి ఇక్కడ నీవు అసహజ స్థితిగా ఆలోచిస్తున్నావు కాబట్టి నీ సహజ స్థితికి రా అన్నారు రమణులు. ఇక్కడ నిశ్చలంగా ఉండటమే పద్ధతి. మరి శంకరులు కూడా అదే అన్నారు కదా, నిశ్చల తత్వే జీవన్ముక్తి అన్నారు. కాబట్టి ఇక్కడ ముక్తి అనేది కొత్తగా పొందేది కాదు, ఆలోచనలు లేకుండా నిలబడితే చాలు. ఏదైతే సిద్ధించి ఉందో ఆ సద్వస్తువు అనుగ్రహం చేత అది తనకు తానుగా ప్రకటించుకున్నప్పుడు ఇక అక్కడ నీవు కొత్తగా పొందింది ఏం లేదు, ఆల్రెడీ ముక్తి ఉన్నది అని నవ్వుకునే రోజు ఒకరోజు వస్తుంది అంటారు భగవాన్. అది ఇప్పుడు ఇక్కడే ఉన్నది, అది కూడా చెప్పారు. ఎందుకని ఆ రోజు ఇప్పుడు ఇక్కడే ఉన్నది అంటే నేను ఇప్పటిదాకా ఈ ప్రయత్నం చేసింది దీని కొరక, ఇది ఇంతకు ముందే ఉంది కదా, ఇది కొత్తగా పొందిందేం లేదు కదా, ఇది నేను సాధించింది ఏం లేదు కదా, ఇక్కడ అసలు ఉన్నదే ఇది కదా అన్న స్థితి ఏర్పడుతుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.